హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మనకు నైట్ ఇక్కడనే స్టే చేసి ఇవన్నీ చూడాలనుకుంటే కేరళలోని తకిడిలో ఈ అడవుల్లో మొత్తము ఇదండి ఇవి చూపిస్తారు మనకి. చూసుకోండి, అంటే చూపిస్తాను మీకు. ఇదండి పెరియార్ టైగర్ రిజర్వ్, అంటే ఇవి చూపిస్తారు మనకి. అంటే స్టే చేయాలన్నమాట ఇక్కడనే నైట్. తర్వాత టైగర్ ట్రయల్. ఏదో మామూలుగా పెరియార్ టైగర్ రిజర్వ్ ఇది. ఇవి ఏనుగులు కొన్ని ఉన్నాయి కదా, కలర్ జంతువులు, ఇవి టైగర్స్. ఇవి ఇలా స్టే ఉంటుంది, మన ఓపిక అన్నమాట. అంటే ఇక్కడ మిలిటరీ వాళ్ళు కానీ మనతో పాటు వస్తారు, ఎలాంటివి జరగకుండా సెక్యూరిటీగా గన్స్తో. ఏదైనా nature walk <laughs> community based eco tourism programs start day trek, ఇది ఒకటి. ట్రిబుల్ హెరిటేజ్, ట్రిబుల్ డ్యాన్స్, ఇది ఒక. ఇది మొత్తం ఏంటంటే 1 2 3 4, తర్వాత ఐదోది పోగ్ మార్క్ ట్రయల్. అంటే ఇంగ్లీష్లో తప్పుంటే క్షమించండి. ఇది ట్రయల్ అంటే మొత్తం అంటే షూటింగ్ ఇవన్నీ చేసుకోవడానికి ఇవి. Watch tower, community based eco tourism, సరే ఇవన్నీ పైన రాస్తారనమాట. Watch tower, campaigning, boating, trekking. ఇదే ఇవి. ఐదోది ఇది. ఆరోది the bamboo grove. అంటే ఇవన్నీ అడవిలోనే ఉంటాయి. మనం అక్కడ స్టే చేసి ఇదండి మనకి ఎంత చక్కగా స్టే చేయడానికి అన్ని రూమ్స్ కానీ అన్నీ ఉంటాయి అడవి లోపల. ఆరోది అది. తర్వాత బ్యాంబో రాఫ్టింగ్, ట్రెక్కింగ్, రాఫ్టింగ్ అనమాట. ఇది ఏడోది. సార్ ఏడోది. ఎనిమిదోది బార్డర్ Border hiking. ఇక్కడ అడవుల్లో ఆ గట్టు మీద నుంచి ఇది ఏడోది, ఎనిమిదోది గ్రీన్ వాక్. ఎనిమిదోది, తొమ్మిదోది జంగల్ స్కాట్ తొమ్మిదోది. ఇవన్నీ జంగల్ స్కాట్. తర్వాత 10వది జంగల్ క్యాంప్. ఓకే, ఇవన్నీ మనకి ప్యాకేజ్ ఉన్నాయి. ఓపిక ఉంటే ఇక్కడ స్టే చేయాలనుకుంటే అన్నీ కూడా న్యాచురల్గా వీళ్ళంతా చూపిస్తూ ఉంటారు. వీళ్ళంతా అంటే ఇక్కడ బస్సులు వస్తారు కదా, బస్సుకి మన వాళ్ళు చూడడంలో ఎంత ఇంపార్టెంట్ వహిస్తారో వెళ్ళడానికి కూడా అంతే ఇంపార్టెంట్ చూస్తారు. అండ్ ఇలా బస్సు వస్తుంది. ఫస్ట్ ఈ బస్సు తగిడీల నుంచి ఎక్కించుకొచ్చి మనల్ని ఈడ దించుతుంది. బోటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా నిలబడతారు అందరూ. వెళ్ళిపోతాం మళ్ళీ ఇంకా. అంటే ఇది మళ్ళీ తిరిగి వస్తుంది. అంటే బోటింగ్ జరుగుతూ ఉంటాయి కదా, బోటింగ్ జరుగుతూ ఉంటాయి కదా, అందుకోసం ఇంకా ఇలా నిలబడి అందరూ బస్సులు ఎక్కుతారు.
లైన్.
ఏదైనా రూల్ ప్రకారమే ఉండాలి. Okay, bye.